సిఐటియు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు మున్సిపల్ జీపీ కార్మికులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. నిబంధనల మేరకు కనీస వేతనం చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ ఎంపీడీఓ కార్యాలయ అధికారికి జీపీ కార్మికులు వినతిపత్రం అందజేశారు. అంతకుముందు గ్రామంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ వర్కర్ యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడారు. జీపీ కార్మికుల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలన్నారు. ప్రతి నెల కార్మికుల అకౌంట్లో వేతనాలు పడే ఏర్పాటు చేయాలని, ప్రమాద బీమా వసతి కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు శ్రీనివాసరావు, సిఐటియు మండల అధ్యక్షులు శ్రీనివాస్, బాబు, లక్ష్మణ్, రాజయ్య, రాజు, సుధాకర్, భిక్షపతి పాల్గొన్నారు.
మరి మొన్న 1 తారీఖు, ఇవాళ 7 తారీఖు, ఈ 7 రోజులల్లా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి జీతాలు పడ్డాయి. కానీ పారిశుద్ధ కార్మికులకు ఇవాళ జీతాలు వల్లే ఒక్కొక్కరికి 4 నెలల జీతాలు రావాలి. కాబట్టి ఇప్పటికైనా వారి జీతాలు విడుదల చేసి వెంటనే వాళ్ళ నా కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మేము వారికి సంఘీభావం పలకడం జరిగింది. ఎందుకంటే ఎంత ఊరు శుభ్రం ఉంటే, గ్రామం బాగుంటే ఢిల్లీ బాగుంటుంది, ఢిల్లీ బాగుంటే గ్రామం బాగుంటుంది. గ్రామంలో సర్పంచ్ ఎంపీటీసో ఎవరో వర్క్ చేయరు, వారు చేపిస్తారు. చేసేదంతా పారిశుద్ధ కార్మికులే. కాబట్టి వెంటనే వారి యొక్క డిమాండ్లు పరిష్కరించాలి, వారికి నిత్యావసర సరుకులు ఇవ్వాలి, వారికి బట్టలు ఇవ్వాలి, వాళ్ళ యొక్క ఇంటి పెద్ద బిడ్డ లెక్క గ్రామ పంచాయతీలకు సంబంధించిన స్పెషల్ ఆఫీసర్లు చూడాలని చెప్పి నేను అధికారులకు ఒకసారి విజ్ఞప్తి చేస్తాను.
ఒకసారి మమ్మల్ని గుర్తించుకోరి, మాకు జీతం కనీసమైన వేతనం పెంచుతానన్నారు. అది మీరు అన్న మాట ప్రకారం పెంచండి. మాకు కరెక్ట్ నెల నెలకు శాలరీ స్కేల్ ధర వేస్తానన్నారు, అవి వేయండి. మాకు ప్రమాద బీమా కల్పిస్తానన్నారు, అది కల్పించండి మాకు. ఎందుకంటే ఒక మనిషి చనిపోతే సేఫ్టీ కూడా లేదు. ఒక సఫాయి అయినా చనిపోతే సఫాయి సలాం అన్నట్టే ఉంది. కానీ ఒక మనిషి చనిపోతే కానీ ఒక గ్రామ పంచాయతీ నుంచి 10,000 ఇస్తారు, కానీ ఎలాంటి సౌకర్యం లేదు ఆయనకు. ఒకసారి మాకు మనం గుర్తించుకొని మాకు కరెక్ట్ అయిన ఇన్సూరెన్స్ మాకు కల్పించి మాకు కరెక్ట్ అయిన వేతనం.